జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Hi, hello guys, welcome back to our channel manidrider. ఇవాళ మనకు ప్రజెంట్ అయితే గణేష్ ఫెస్టివల్ దగ్గరలోనే ఉంది. అందుకోసం మనం వీడియోస్ కూడా తీయడం స్టార్ట్ చేసాం. అలా దాంట్లో భాగంగానే ఇవాళ మనం అయితే ఒక స్టోర్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ మామూలు స్టోర్ కాదు, ఇది మొత్తం అన్ని విగ్రహాలు కూడా మట్టితోనే తయారు చేస్తారు. ఒకసారి మీరు చూడండి, విగ్రహాలు మట్టితోనే కూడా ఎంత పెద్దవి తయారు చేస్తున్నారంటే, పైగా ఇప్పుడున్న ప్రపంచంలో కాంపిటీషన్ లో పిఓపి వర్క్స్ అని, ఐరన్ రాడ్స్, ప్లాస్టిక్స్ ఉపయోగించి ఒక్కదాన్ని మించి ఇంకో దాన్ని విగ్రహాలను తయారు చేస్తున్న సమయంలో వీళ్ళైతే సాంప్రదాయబద్ధంగా మట్టి కట్టెలు ఉపయోగించి విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ ఉన్న విగ్రహాలను అన్ని చూసి తెలుసుకుందాం, వాటి యొక్క హైట్ ఎంత ఉందో అంతా. ముందుగా మనం అయితే వీళ్ళు గణేష్ విగ్రహాలను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. వీళ్ళు మట్టితో తయారు చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అదంతా నల్లబాగా మట్టి. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు తయారు చేసేది మట్టి ఇక్కడిది కాదు, కోల్కతా చెరువు నుంచి అదే పనిగా తెప్పించి వీళ్ళు గణేష్ విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. ఆ తయారీ విధానం కూడా చూద్దాం రండి. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నల్ల మట్టి ఉంది, అక్కడ ఎర్ర మట్టి ఉంది. వీళ్ళ తయారీ విధానం కూడా ఇక్కడే చేస్తారు. దాంతో వరిగడ్డి పొట్టు ఇలా వీటినన్నింటినీ ఉపయోగించుకొని పద్ధతిగా అంటే సాంప్రదాయబద్ధంగానే గణేష్ విగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. ఎలాంటి plastic, POP and iron rods కూడా వాడరు. మీరు చూసుకోండి, ఇక్కడ వీళ్ళు ఇక్కడే తయారు చేస్తుంటారు. ఇప్పుడు కూడా వర్క్ జరుగుతుంది. ఆల్మోస్ట్ చాలా ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయంట. ఇక్కడ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే మాక్సిమం 2 మంత్స్ ముందు అలా వచ్చేసి మీరు కస్టమైజ్ కూడా తయారు చేసుకోవచ్చు గణేష్ విగ్రహం. మీకు ఎలా కావాలో అలాగా మీరు ఇక్కడ తయారు చేసి చూడండి. కింద పీట కోసం కట్టెలు సపోర్ట్ తీసుకొని దానిపైన అలా కట్టేసి మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇంకా ఈ స్టోర్ లో అయితే మనకు ఎక్కువగా బాల గణేష్ విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, ఒక్కోటి మాక్సిమం 10 ఫీట్ అయితే ఉంటది. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ గణేష్ విగ్రహం అయితే చాలా డిఫరెంట్ అండ్ యూనిక్, మాక్సిమం ఎక్కడ ఉండదు. పైగా ఇక్కడ వీళ్ళు తయారు చేసేది అయితే ముంబైలో ఉంటాయి కదా గణేష్ విగ్రహాలు, ఆ విధంగా కూడా ఎక్కువ తయారు చేస్తారు ఆ టైప్ విగ్రహాలు. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ విగ్రహం ఉంది కదా, ఇవన్నీ 9 ఫీట్ అట్లా ఉంటాయి. ఇది వచ్చేసి పైన చూడండి, ఇది శివుని అవతారం అనుకున్నా, 6 ప్యాక్ బాడీ, పైగా పైన జుట్టు కూడా అలాగే ఉంది కదా శంకర్ది. ఆ పక్కన చూసుకున్నట్లయితే గజరాజు పైన విఘ్నేశ్వరుడు ఉన్నాడు, అది కూడా 4 చేతులతో గజరాజు పైన విఘ్నేశ్వరుడు. మళ్ళా కొద్దిగా ఇట్లా ముందుకు రండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంకో గణేశుడు అయితే వెనకాల స్టాండింగ్ లో ఉన్నాడు. అటుపక్క ఇటుపక్క గజరాజు వాళ్ళే ఉన్నారు. దాని పక్కన చూసుకున్నట్లయితే ఇంకో బొజ్జ గణేశుడు ఉన్నాడు. కింద చూసుకున్నట్లయితే నెమలి ఉంది, పైన తొడభాగాన ఆయన సోదరుడైన మురుగన్ ఉన్నాడంట. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా తయారు చేస్తున్నారు. ఇంకా కావాలా మీరు ఫోటో చూడండి, లాస్ట్ అయిపోయేసరికి ఆ విధంగా అయితే వస్తుంది. ఇంకా వర్క్ అయితే జరుగుతా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. నాకు నేను చూపించా కదా వీడియో, అందులో భాగంగానే ఇక్కడ చూడండి, అక్కడ నెమలి ఉంది, పైన గణేష్ సోదరుడైన మురుగన్ కూడా ఉన్నారు. ఆ విగ్రహం ఈ విగ్రహం సేమ్. ఈ గణేష్ ఐడిలో వచ్చేసి 8 ఫీట్ 9 ఫీట్ అలా హైట్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే అతి పెద్ద బొజ్జ గణపయ్య. ఇది చూడండి ఎంత ఉన్నాడో ఒకటేసారి. ఇదైతే 10 ఫీట్ హైట్ ఉంటుంది. బొజ్జ గణపయ్య పేరుకు తగ్గట్టు చాలా పెద్దదిగా ఉంది. పైగా వెడల్పు కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గణేష్ విగ్రహం అయితే చాలా యూనిక్ అండ్ డిఫరెంట్. ఇది ఒక పీట పైన గణేశుడి మధ్యలో త్రిశూలం ఉంటుంది. అలాగే వాటి ఇరువైపులా కొన్ని బొమ్మలు ఉన్నాయి కదా, అదే విగ్రహాల టైప్ లో, అవి వచ్చేసి అఘోరస్ అంట. దాని యొక్క ఫోటో కూడా ఉండాలి, ప్రజెంట్ అయితే లేదు. వీడియో లాస్ట్ లో చూపిస్తా, మిస్ కాకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మేము వచ్చిన టైంకి అయితే ఇక్కడ అన్న వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు. చూడండి, మొత్తం మట్టి గడ్డి వాటి కట్టెల సపోర్ట్తోనే విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇంకో విగ్రహం ఇక్కడ అంతా అయిపోయింది. ఫస్ట్ అయితే ఇలా కట్టెలు వరగడ్డి సాయంతో ఒక ఆకారాన్ని తీసుకొచ్చి దానికి మట్టి పూసి గణేష్ విగ్రహాన్ని అయితే తయారు చేయడం జరుగుతుంది. ఇంకా ఈ గణేష్ విగ్రహం చూడండి, ఇది మాక్సిమం 9 ఫీట్ అలా ఉంటుంది. పెద్ద నంది, నంది కింద గణేష్ విగ్రహం, అది కూడా 6 ప్యాక్ బాడీతో చేతిలో ఒక త్రిశూలం. ఇది కూడా శివుని అవతారం వల్లే ఉంటుంది. చూస్తే మీరు చూడండి, గణేశుడి కంటే నంది ఎక్కువ హైట్ ఉంది. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బొజ్జ గణపయ్య ఉన్నాడు, కింద ఎలుక ఉంది, ఆయన వాహనం ఆయన. ఇప్పుడు ప్రజెంట్ గణేష్ విగ్రహాల్లో చాలా ఆల్మోస్ట్ ఎలక తప్ప మిగతా అన్ని ఉంటాయి. ఎలక ఏదో అంత చిన్న సైజులో ఉంటుంది. ఎలక తప్ప సింహం, నెమలి ఇలా ఒక్కో రకంగా ఒక్కొక్కరు తయారు చేయడం ఉంటుంది. ఎలకైతే ఏదో నామాత్రానికి ఉండాలనే విధంగా కొద్దిగా చిన్న సైజులో పెడతారు. కానీ వీళ్ళైతే ఇక్కడ ఎలకను కూడా బాగా పెద్దగా తయారు చేసి పెట్టారు. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బాల గణేష్ విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా బాల గణేష్ విగ్రహమే. ఇది 7 ఫీట్ లేదా 8 ఫీట్ అలా ఉంటది. పైన చూడండి ఒక టోపీ వాళ్ళ క్యాప్ రూపంలో. మీరు లాస్ట్ టైం మన వీడియోస్ చూసారంటే నేను తాడపత్రిలో వీడియో చేసా, అంటే మా ఊరు దగ్గర. అందులో ఒక గణేష్ విగ్రహం సేమ్ ఇలాగే ఉండింది, బాల గణేష్ది. అదే రకంగా వస్తుంది అనుకున్నా అయిపోయేసరికి. ఇంకా పెయింటింగ్స్ వర్క్ ఒకటి ఉన్నాయి అంతే. ఇంకా ఇక్కడ చూస్తే ఇది బాల గణేష్. ఇక్కడ హెయిర్ స్టైల్ కూడా ఉంది గణేషుడికి చూసుకుంటే. ఇది ఆల్రెడీ బుక్ అయిపోయినట్టుంది, ట్యాగ్ కూడా ఉంది. అటు సైడ్ వెళ్ళి చూద్దాం. నేను ముందుగానే బొమ్మ విగ్రహాలు అని చెప్పా కదా, అందులో భాగంగానే ఇదొకటి చూడండి. చేతిలో తల్వార్ ఉంది, పైన ఒక కిరీటం వల్ల టోపీ, అది వచ్చి ఇటు సైడ్ చేతిలో లడ్డు పెట్టుకోవడానికి ఉంటది. దీన్ని ముంబై స్టైల్ అని కూడా అంటారు. ఇక్కడ ముంబై స్టైల్ విగ్రహాలు కూడా చాలా ఉంటాయి, వెళ్ళి చూద్దాం రండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ విగ్రహాలకి ట్యాగ్స్ ఉన్నాయి కదా, ఇలా ట్యాగ్స్ ఉన్నాయంటే ఇవన్నీ బుక్ అయిపోయినట్టు. ఆల్మోస్ట్ చాలా బుక్ అయిపోయాయి అనుకుంటా, కొన్ని ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, ఇక్కడ గణేష్ విగ్రహం అయితే పెద్ద శివలింగం ఉంది. శివలింగం చుట్టూ చేతులు, పైన త్రిశూలం, కింద గణేష్ ఉన్నాడు. మొత్తం మట్టితోనే తయారు చేసి ఉంటారు. ఇంకా ఇటు సైడ్ మనకు ఎలక మూషికం కూడా ఉంది. ఇంకా అలాగే కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ గణేష్ విగ్రహం. ఇది చాలా మాక్సిమం 10 ఫీట్ ఉంటది. అటుపక్క ఇటుపక్క రెండు విగ్రహాలు. వీరి పేర్లు వచ్చేసి అయితే ప్రయాణం గుర్తులేదు, కానీ వీడియో లాస్ట్ లో అయితే కన్ఫర్మ్ చెప్తా. ఒకవేళ మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకొద్దిగా లోపలికి వస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది మెయిన్ ముంబై స్టైల్ గణేష్. ఇదే ఇక్కడ మాక్సిమం ముంబై స్టైల్లో గణేష్ విగ్రహాలు ఎక్కువ ఉంటాయి. ఇది కూడా అందులో భాగంగా ముంబై స్టైల్లోనే తయారు చేయడం జరిగిందంట. ఇవి చూసుకున్నట్లయితే సింహాలు 1, 2, 3 సింహ పులులు సింహాలు ఆ రెండిట్లో ఏవో ఒకటి ఉంటాయి. ఖచ్చితంగా పులులు ఉంటాయి. గణేష్ విగ్రహం చూడండి ఎంత హైట్ ఉందో, నాలుగు చేతులతో పెద్ద తొండంతో ఏదో నిలబడినట్టు పెద్ద విగ్రహం అయితే ఉంది. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో గణేష్ విగ్రహం ఉంటుంది. ఇటు పక్క నంది, అటు పక్క నంది, రెండు నందుల పక్కన ఒక మూషికరాజు ఎలక, గణేష్ అయితే కూర్చొని ఉంటాడు. పక్కన త్రిశూలం, వెనక చక్రం లాగా ఉంటుంది. నాలుగు చేతులతో గణేష్ విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అన్న వాళ్ళు ఇప్పుడిప్పుడే విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఇప్పుడే ఈ చెయ్యి అయితే పెట్టారు. చూడండి ఎంత ఫ్రెష్ గా ఉందో. ఇప్పుడే జాయిన్ చేశారు చూడండి, బాగా కనిపిస్తుంది. తర్వాత ఆరిన తర్వాత మనకైతే ఇలా అవుతుంది. ఇప్పుడిప్పుడే ఇంకా మేకింగ్ పనులు అయితే జరుగుతా ఉన్నాయి. ఇంకా ఇటుపక్క త్రిశూలం, దానికి డమరుకం కూడా ఉంది. ఇదైతే చాలా పెద్ద విగ్రహం. స్పేస్ తక్కువ ఉంది కాబట్టి మనం మాక్సిమం చూడడానికి ట్రై చేస్తాం. ఈ గ్యాప్ లోకి వెళ్ళు. ఇప్పుడు చూడండి విగ్రహం అయితే బాగా కనిపిస్తుంది. స్పేస్ చాలా తక్కువ ఉంది. అన్న వాళ్ళు వీడియోలో కూడా చెప్పారు, నెక్స్ట్ టైం ఇంకా స్పేస్ ఎక్కువ చేసుకొని చాలా డిఫరెంట్ టైప్ గణేష్ విగ్రహాలు అయితే తెప్పించడం జరుగుతుందని. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో గణేష్ విగ్రహం ఉంది. ఈడ తొడపైన మూషికరాజు ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. ఇది వచ్చేసి నెమలి, పైన చెట్ల వల్ల ఉండి ఆడ కొన్ని పక్షులు కూడా ఉన్నాయి. ఈ విగ్రహం వచ్చేసి 8 ఫీట్ లేదా పై దాంతో కలిపితే 9 ఫీట్ అలా ఉంటది. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విగ్రహం ఇంకా వర్క్ జరుగుతుంది, కొన్ని కొన్ని చేస్తున్నారు. అయిపోయినాక తెలుస్తుంది ఏ షేప్ లో వస్తుందో ఏ విగ్రహం అనేసి. మనం అటు సైడ్ వెళ్ళేసి మిగతా విగ్రహాలు అయితే చూద్దాం. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ విగ్రహం చూడండి, సిక్స్ ప్యాక్ బాడీతో ఇది శివుని అవతారం అంట. అంటే శివుడు ఉంటాడు కదా, అదే విధంగా తయారు చేసి పైన ఫేస్ ఒకటి చేంజ్ చేయడం జరిగింది. గణేష్ ఫేస్ పెట్టారు. ఈ యొక్క గణేష్ ఐడియల్ కూడా ఆర్డర్ అయిపోయింది. పైన ట్యాగ్ ఉంది కదా, చేతిలో త్రిశూలంతో ఈ విగ్రహం అయితే తయారు చేయబడింది. అలాగే ఆ పక్కన చూసుకున్నట్లయితే ఈ ఐడియల్ నాకు కొద్దిగా డిఫరెంట్ గా యూనిక్ గా కూడా అనిపించింది. ఎందుకంటే కింద పెద్ద డమరుకం వల్లే పెట్టారు, దానిపైన నంది తలా కొట్టింది, దానిపైన గణేశ్వరుడు అయితే కూర్చున్నారు. అది కూడా శివుని లాగే సేమ్ అదే సిక్స్ ప్యాక్ బాడీతో, అలాగే పులి చర్మంతో శివుడు ఎలా ఉంటాడో ఆ విధంగా తయారు చేసేది పెట్టారు. నాలుగు చేతులతో ఉంటాడు, పెద్ద డమరుకం, దానిపైన నంది తలకాయ, ఆ పైన అయితే గణేశుడు ఉన్నాడు. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. ఇంకా అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక నంది ఉంటుంది. నంది పైన గణేష్ కూర్చొని వెనకాల నాగుపాము ఉంటది. అది కూడా 1, 2, 3, 4, 5, 5 పడగల నాగశేషు అయితే ఉంది. ఆ పక్కన మూషికరాజు కూడా ఉన్నారు. వీళ్ళైతే ప్రతి ఒక్క విగ్రహంలో మూషికరాజుని అయితే పెద్దగానే పెట్టారు. మరి ఏం అందరిలాగే ఏదో కొద్దిగా ఉండాలని ఉండకుండా బాగా పెట్టారు. మట్టితో తయారు చేసినా కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా ఈ విగ్రహం చూడండి, ఇది సింపుల్ అండ్ నీట్ గా ఉంది. మన గణేశుడు, గణేశుడు కింద నంది, పక్కన మూషికరాజు. ఇది ఫేస్ ఇక్కడ.
ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి, ఇంకా టైం ఉంది కాబట్టి ఫెస్టివల్ కి ఆల్మోస్ట్ ఈ మంత్ అయిపోయాక అన్ని కంప్లీట్ చేస్తామని అన్న అయితే చెప్పాడు. అయిపోవచ్చు. ఇంకా ఈ స్టేజ్ లో ఉన్నా కూడా ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే బుకింగ్ అయిపోయాయి. నాకు తెలిసి కొన్నే ఉన్నాయి. నెక్స్ట్ టైం అన్న ఇంకోటి ఏం చెప్పాడంటే, నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, అప్పుడు జనవరి నుంచే బుకింగ్ స్టార్ట్ చేసి విగ్రహాలు తయారు చేయడం స్టార్ట్ చేస్తా, ఇంకా స్పేస్ కూడా కొద్దిగా పెద్ద చేసి అని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎవరైనా మీరు ఆర్డర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ స్టోర్కి రండి. పైగా మట్టి విగ్రహాలు మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి అన్న తయారు చేయడం జరుగుతుంది. నేను స్క్రీన్ పైన అన్న మొబైల్ నెంబర్ కూడా ఇస్తా. ఆ నెంబర్ ఇచ్చా అని ఎలా పడితే కాల్ చేసి అన్ని విగ్రహాలు అడగకండి. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అదొకటి అడగండి. అది కూడా ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని బుకింగ్ లోనే ఉంటాయి, ఏవో కొన్ని ఉంటాయి, అది కూడా అన్నని అడిగి చెప్తా. దాని ద్వారా మీకు కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అయితే మీకు జనవరి నుంచే స్టార్ట్ చేస్తా అని చెప్పాడు. ఇంకా మీరు వెనకాల చూసుకున్నట్లయితే ఇంకో బొజ్జగణపతి అయితే కూర్చున్న పొజిషన్ లో విగ్రహం అయితే ఉంది. నేను ఎన్నిసార్లు విగ్రహం విగ్రహం ఎందుకన్నా అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసా లాస్ట్ టైం. అందులో ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, అవి విగ్రహాలు భయ్యా బొమ్మలు అనాకని. మేము మామూలుగా మా సైడ్ అయితే మేము కడప సైడ్ అంతా బొమ్మలనే అంటున్నాం, అందువల్ల అనాల్సి వచ్చింది. మీరు చెప్పారు కదా ఇక్కడ నుంచి బొమ్మలు అన్ను, గణేష్ విగ్రహాలే అంటున్నా. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఎక్కడ బొమ్మలు అనే పదం వాళ్ళే. ఇప్పటి నుంచి పక్కా గణేష్ విగ్రహాలనే అంట. Thank you for your advice. ఇంకా విగ్రహం దగ్గరికి వస్తే మనం చూసుకున్నట్లయితే ఇటు పక్క నెమలి ఉంది, అలాగే అక్కడ ఎలక మూసి కొద్దిగా ఇక్కడ నుంచి కనిపిస్తే అటు సైడ్ వెళ్ళు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నెమలి పైన పక్కనే పక్షులు ఉన్నాయి. అలాగే అక్కడ ఒక సింహం కూడా ఉంది, సింహం బొమ్మ. కింద చూసుకున్నట్లయితే చేతులు ఇప్పుడే తయారు చేసి అక్కడ పెట్టారు వేళ్ళు, అది వేరే విగ్రహానికి అయి ఉండొచ్చు. అక్కడ మీరు చూసుకున్నట్లయితే గణేష్ ఫేస్ యొక్క మాస్క్ టైప్ లో ఉంది కదా, విగ్రహం అంతా రెడీ అయిపోయాక దాన్ని పెడతారంట. ఇంకా మనం అటు సైడ్ వెళ్ళి చూద్దాం. అటు సైడ్ నుంచి వీడియో సరిగ్గా కనపడట్లేదు, బ్యాక్ సైడ్ ఉన్నవి. ఈ విగ్రహం తెలియదా? ఇంకా ఇక్కడ వచ్చేసి విగ్రహం చూడండి, ఇది రెండు సింహాలే, ఇది జూలు, ఈ టెంకాయ పిస్తుంది చూడు, జూలుగా భలే పెట్టారు. అయితే అవి పులులే, దానికి జూలు లేదు కాబట్టి, వీటికి జూలు ఉంది కాబట్టి సింహాలు. రెండు సింహాల మధ్యలో గణేష్ అయితే కూర్చో ఉన్నాడు. అది కూడా ఒకటి నాలుగు చేతులు, పైన కిరీటం ఉంది, వెనకాల కిరీటమే అది రాజులకు ఉంటది కదా, మనం చాలా సినిమాల్లో చూసాం. కిరీటం ఉండి వెనకాల చక్రం లాగా లేయారు కిరీటము. ఇంకా అటు సైడ్ వెళ్దాం. మీరు ఇందాక ఈ విగ్రహం చూడడం మర్చిపోయారు కదా, ఇది చేతిలో తలవారు ఉంది కదా, దీన్ని కూడా ముంబై స్టైల్ అనే అంటారు. మాక్సిమం తలవార్లు ఉంటే ముంబై స్టైల్ అని అన్న వాళ్ళు చెప్పారు ఆ వీడియోలో. ముంబై స్టైలే విగ్రహం వచ్చేసి. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గణేష్ విగ్రహం చూడండి. గణేష్ విగ్రహం అయితే ఉంది, కొద్దిగా చిన్నగా ఉంది, కానీ డెకరేషన్ కి ఎక్కువ స్పేస్ తీసుకున్నారు. ఇది కూడా మీరు ఈ విగ్రహం చూస్తేనే ఏమో గుర్తొచ్చిందో కామెంట్ చేయండి.
మీరు లిటిల్ కృష్ణ ఎపిసోడ్ కానీ లేదా దాని గురించి తెలిసినా అందులో కృష్ణుడు కాళయ్య అనే ఒక సర్పాన్ని నదిలో చంపుతాడు కదా, చంపి దాని తలపై నాట్యం చంపడు, దాని తలపై నాట్యం చేసి దానిలో ఉన్న విషయాన్ని తీసేసి బతకమని వదిలేస్తాడు. దానికి సంబంధించినదే ఇది. చూడండి, నాగశేషుల మీద గణేషుడు నాట్యం చేస్తున్నట్టు తయారు చేశారు. సేమ్ అంతా అంతే కృష్ణుడు లాగే పెట్టారు. ఇంకా మీరు ఇక్కడ సైడ్ ఇటు సైడ్ వచ్చి చూడండి, గణేష్ విగ్రహం ఏదో ఒక చోట కూర్చోన్నట్లు, తోడపైన మూషికరాజు. ఇంకా ఇది నేను ఇందాక నుంచి ముంబై స్టైల్ ముంబై స్టైల్ అన్నా కదా, ఈ విగ్రహం చూస్తే మీకు పూర్తి ఐడియా వస్తుంది. చేతిలో తల్వారు, పైన ఇది టోపీ వల్లే. మామూలుగా మనం ఎప్పుడైనా చూస్తే మహారాష్ట్ర వాళ్ళు క్యాప్ పెట్టుకుంటారు కదా, సేమ్ అదే టైప్ లోనే క్యాప్ వల్లే పెట్టారు చూడండి. దాన్ని ఏమంటారు నాకు అర్థం కాలే, క్యాపే కానీ దాన్ని ఏదో భాషలో ఇంకొకటి అంటారు, అది మనకు తెలియదు. క్యాప్ లాగే చూడండి, దీన్ని చూస్తే పక్కా ముంబై స్టైలే. ఇంక మీరు అలాగే చూసుకుంటే గణేష్ విగ్రహం 6 ఫీట్ అలా ఉంటది. విగ్రహం చిన్నదే అయినా దీంట్లో ఉన్న స్టైల్ అండ్ యూనిక్ అయితే చాలా డిఫరెంట్. ఈ విగ్రహం చూస్తే మీకు ఖచ్చితంగా చాలా మంది గుర్తొచ్చి ఉంటది. ఈ మధ్య ఒక మూవీ కూడా రిలీజ్ అయింది, అందులో భాగంగానే దీన్ని తయారు చేయడం జరిగింది. అదేదో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, పక్కా తెలిసి ఉంటది. నీకు తెలుసారా చెప్పు? అవును, చావాలో, అదే చావాలో హీరో సింహంతో కొట్లాడేటప్పుడు చిలుస్తాడు కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ విగ్రహాన్ని అయితే తయారు చేశారు. మా వాడికి కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉంది ఏమనుకున్నా. ఇంక ఇది వచ్చేసి బాలగణేష్. వీళ్ళ ఫేస్ పెట్టి చిన్న యూనిక్ గా ముద్దుగా పెట్టారు కదా, ఇవన్నిటిని బాలగణేష్ అంటారు. పైన హెయిర్ స్టైల్ కూడా ఉంది చూడండి. ఇంకా పక్కన మూసికరాజు, కింద డమరుకం. ఇంక ఇటు సైడ్ రా మనం చూసుకున్నట్లయితే ఇంకో గణేష్ విగ్రహం ఉంది. ఇది కూడా శివ అవతారమే, 6 ప్యాక్ బాడీ, నందీశ్వరుడు. సేమ్ శివుడు ఎలా ఉంటారు, సింహం తోలు చుట్టూ కూడా ఇద్దో ఇలా చూస్తే దీన్ని వీళ్ళు కరెక్ట్ గా పెట్టారు. ఇది సింహం చర్మం వలె ఇక్కడ వరకు పెట్టారు. మళ్ళీ ఇక్కడ 6 ప్యాక్ బాడీ, పైన శివుడు కట్టుకుంటారు కదా జట జుట్టును, అదే విధంగా కూడా పెట్టారు. ఒక చంద్రుని పెట్టింటే ఇంకా సేమ్ శివుడు అయిపోయారు, అలా కాకూడదనే పెట్టలేదు. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇంకో గణేష్ విగ్రహం ఉంది. ఇది 7 ఫీట్ అలా ఉంటుంది. ఇక్కడ ఒక సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ ఫ్లవర్స్ పెట్టి మధ్యలో మూషికరాజు, ఒక పీట మీద గణేష్ కూర్చున్నట్లు పెట్టారు. ఇంకా అటు సైడ్కి వెళ్దాం. అలాగే ఈ స్టోర్ లో బాగా నచ్చింది అయితే నాకు ఇంకో ఇక్కడ కూడా గణేష్ విగ్రహం. గణేష్ విగ్రహం చిన్నగా ఉంటది, ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది చూడండి. అన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది రాముడు ఉంటాడు కదా ఆంజనేయ స్వామి నిలబడి, ఆ టైప్ లో అయితే డిజైన్ చేసామని చెప్పాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆంజనేయ స్వామి విత్ 6 ప్యాక్, చేతిలో కదా, హెయిర్ కూడా చూడండి బాగా పెట్టాడు. ఆ పైన వచ్చేసి గణేష్ విగ్రహం, సేమ్ రాముడు నిలబడతాడు కదా ఆ టైప్ లో పెట్టారు. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న గణపయ్యాడు భూమి మీద కూర్చున్నట్లు. ఇది చూడండి, రెండు చేతుల మధ్యలో గ్లోబల్, అదే భూమి, భూమి పైన గణేష్ ఉన్నాడు, ఆ పక్కన మూషికరాజు కూడా ఉన్నాడు. ఇంకా అలాగే దాని పక్కన చూసుకున్నట్లయితే శేషనాగు పైన గణేశుడు కూర్చున్నట్లు విగ్రహం అయితే ఉంది.
ఇంకే గణేష్ విగ్రహం వచ్చేసి 7 ఫీట్ హైట్ ఉంటుంది. ఒక గుట్ట, అదే శివుడు కూర్చుంటాడు కదా హిమాలయాల్లో, ఒక గట్టులాగా ఉండి దానిపైన అటు సైడ్ ఇటు సైడ్ త్రిశూలాలు ఉన్నాయి. ఇదో ఒకటి రెండు త్రిశూలాలు, కింద మూషికరాజు విగ్రహం. ఇది కూడా బాల గణేష్ టైప్ లోనే మనకు ఫేస్ చూస్తే అర్థమవుతుంది. ఇంక ఇటు పక్క వచ్చేసి గజరాజు మీద గణేశుడు, వాళ్ళ ఉంది కదా, కింద ఏనుగు పైన గణేశుడు, గజరాజు మీద గణేశుడు, పక్కన మూషికం. ఇంక ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మనకు చిన్న గణేష్ విగ్రహం ఉంటుంది. ఇది ఒక 6 ఫీట్ అలా ఉంటుంది. నందీశ్వరుడు, మూషికరాజు, నందీశ్వరుడు పైన గణేష్. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ కూడా అంతే, సేమ్ ఆ విగ్రహం చూసాం కదా అదే టైప్ లోనే గజరాజు, గజరాజు పైన గణేశుడు. ఇంకా ఇదైతే డిఫరెంట్, ఇక్కడ ఇలాంటి బొమ్మ ఇంకోటి లేదు నాకు తెలిసి. కింద చూడండి చాప, అదే నేను ఇందాక చెప్పా కదా ఈ గణేష్ విగ్రహం వచ్చేసి కింద చాప అని, కానీ ఇది చాప కాదు శంకు అంట. ఎప్పుడో బ్రదర్ని అడిగి తెలుసుకుందాం. శంఖం పైన గణేష్ విగ్రహం అయితే తయారు చేయడం జరిగింది. ఇంకా మనం అయితే ఇప్పుడు ఈ స్టోర్ లో ఉన్న అతిపెద్ద గణేష్ విగ్రహాలు అయితే చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే చాలా ఈ స్టోర్ మొత్తానికి అతిపెద్ద గణేష్ విగ్రహం. ఇది సపరేట్ సపరేట్ కాదు, రెండు ఒకటే. ఈ గణేష్ విగ్రహం తిరుపతికి ఏమో ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని చెప్పాడు అన్న. తిరుపతి, ఇక్కడ నుంచి తిరుపతి గంట, అది కూడా ఇంత పెద్ద మట్టి విగ్రహం. ఇది వచ్చేసి రాధాకృష్ణుడు ఉంటారు కదా, చిన్ని రాధాకృష్ణుడు, ఆ టైప్ విగ్రహం. అలాగే ఇంకోటి చూస్తే అటు సైడ్ అతిపెద్ద విగ్రహం అది కూడా ఉన్నాయి, ఆడికి వెళ్ళి చూద్దాం దాన్ని. ఇది బాలగణేష్ టైప్ లోనే చాలా పెద్ద విగ్రహాలు. చూడ్డానికి చూడండి, అది ఉండ్రాలు అంటాం కదా మనం, ఆ టైప్ లో పెట్టారు. మధ్యలో లడ్డు లాగా ఉండ్రాలాగా ఆయన తినే పదార్థమే. బాలగణేష్ కూడా చాలా పెద్దగా ఉన్నాడు. 1 2 3 4 5 విగ్రహాలు అయితే దాదాపు 15 ఫీట్ హైట్ ఉంది. ఈ స్టోర్ లొకేషన్ వచ్చేసి మనకు చూసుకోండి. ఫస్ట్ పేజ్ చూద్దాం. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అండ్ మాతా విగ్రహాలు సేల్స్, కోల్కతా మూర్తి సేల్స్ అంట. ఇంకా దీని అడ్రస్ వచ్చేసి కేకే మండల్, అన్న ఫోన్ నెంబర్ కూడా ఉన్నాయి. ఇంకా స్టోర్ లొకేషన్ వచ్చేసి బర్కత్పూర్. మీరు ఈ రోడ్ లోకి వచ్చి అక్కడ చూడండి, మెయిన్ శ్రీ రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ఉంటుంది, దానికి ఆపోజిట్ లోనే ఇలా స్టోర్ ఉంటుంది, కేకే ఫ్రెండ్లీ అని. ఇక్కడ గణేష్ విగ్రహం అయితే మొత్తం మట్టితోనే తయారు చేసింటారు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకా అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఇందాక చూసారు కదా గణేష్ విగ్రహాలు, అందులో మీకు ఏ గణేష్ విగ్రహం నచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అసలు మర్చిపోకండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో అద్భుతమైన గణేష్ విగ్రహాలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.